హాయ్ అండి, ఇప్పుడు మేము అరిటాకులో మరలా భోజనం చేస్తున్నాము. చూడండి, నా ఫేవరెట్ అండి అరిటాకు భోజనం, అందుకని. ఓకే, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి. నా వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి. అయితే నేను వైట్ రైస్, సాంబారి ప్లస్ ఆవకాయ మరియు అప్పడాలు కూడా వేగించాను చూడండి. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది, ఏం చేయాలో తెలియక మేము ఈ రెసిపీస్ చేసుకొని అరిటాకులో భోజనం చేస్తున్నాం. కానీ చాలా బాగుంది. ఇలా అరిటాకులో భోజనం చేయడం వల్ల ఫీలింగే వేరే లెవెల్లో ఉంది. నాకు చాలా ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వైట్ రైస్ వేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇలా అరిటాకు భోజనం ఇష్టమో కింద కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నైషి తల్లికి మరియు చిన్నికి కూడా వడ్డిస్తున్నాను. సాంబార్ అయితే వాళ్ళు వేసుకుంటారు, నేను వీడియో తీస్తున్నాను. అంటే నాకు నేను వీడియో తీయడం వల్ల నేను కనిపించడం లేదు, వాళ్ళని వీడియో తీస్తున్నాను. ఇప్పుడు సాంబార్ వేస్తున్నాను. అయితే చిన్ని అంటాడు, నేను వేసుకుంటానని చెప్తాడు. నేను వీడియో తీస్తాను చూడండి. సాంబార్ బాగుందా? సాంబార్ ఎలా చేసాను అది రెసిపీ పెట్టాలి, అది కూడా వీడియో చేసి పెడతాను. ఓకేనా? ఇప్పుడు మొత్తం కనపడేలాగా వీడియో చేస్తున్నాను. సరేనా ఫ్రెండ్స్? వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మరీ మరీ ముఖ్యంగా లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. అందుకని ఇంకా చాలా వీడియోస్ తీయాలన్న ఒక హోప్ అయితే ఉంటుంది నాకు, అందుకని అడుగుతున్నాను మరీ మరీ. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సరేనా? బాయ్.